నమస్తే, welcome to frankly with Telakapalli. సమకాలీన రాజకీయాలు, లేటెస్ట్ పొలిటికల్ అప్డేట్స్ అందించడం మనతో పాటుగా సీనియర్ సంపాదకులు Telakapalli రవి గారు సిద్ధంగా ఉన్నారు. రవి గారు నమస్తే సార్.
నమస్తే వర్మ.
సార్, అసలు ఏంటి ట్రంప్ షో? లక్షల మంది ప్రాణాలు కాపాడేట, ఇంత మంచి మనసు, ఇంత ఉదార్థమైన మనసు ట్రంప్కి ఏ రకంగా వచ్చింది? భారత్ పాకిస్తాన్ని ఆయనే కాపాడుతున్నట్లుగా మాట్లాడుతున్న మాటలను ఎలా చూడాలి?
అదే అంటే వాస్తవంగా రెండు నిన్న ప్రైమ్ మినిస్టర్ మోదీ దేశాన్ని ఉద్దేశించి, జాతిని ఉద్దేశించి చేసిన ప్రసంగం ఒకటి, డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడిగా ప్రపంచాన్ని ఉద్దేశించి చేస్తున్నటువంటి ప్రసంగాలు ఒకటి.
ఉమ్.
భారతదేశమేమో ఇప్పుడు మనం ముందు మోదీ గురించి మాట్లాడితే, మోదీ నిన్న దే మాట్లాడారు.
ఉమ్.
మాట్లాడినప్పుడు ఖచ్చితమైన హెచ్చరిక చేశాము, పాకిస్తాన్కు పరిస్థితి మారింది, Operation Sindoor is not an operation, it is a policy. ఇక మీదట మా విధానం ఇలాగే ఉంటుంది, ఇంకా ఇందులో మీ న్యూక్లియర్ బ్లాక్మెయిల్కు అంటే అణు ఒప్పందాలతో బ్లాక్మెయిల్ చేస్తే మేము చేయము, తల వంచే ప్రసక్తి లేదు. అంటే యుద్ధం వస్తే అణుబాంబులు వస్తాయేమో అని అందరు భయపడతారని ఇంకా మేము భయపడము, మా దగ్గర పూర్తిగా మీ టెర్రరిస్టు స్థావరాలను కొట్టేటటువంటి శక్తి ఉంది, ఇవన్నీ కూడా ప్రకటించారు ఆయన. నిజంగానే గతంలో దానికి భిన్నమైన వ్యూహం అనుసరించారు కాబట్టి అది జరిగింది, ఆ దశ అయిపోయింది. కానీ హఠాత్తుగా మొన్న రాత్రి ఆ సంప్రదింపులు సీజ్ ఫైర్ అని చెప్పడము, అంతలోనే వైలేషన్, ఆదిలోనే హంసపదలాగా అయినా వాస్తవం ఏమంటే భారత పాకిస్తాన్ చర్చలు కొనసాగుతున్నాయి, అది జరుగుతుంది.
ఉమ్. అవును.
ఎవరు చేశారు ఎవరు చేయలేదు అనేది వేరే విషయం. ట్రంప్ మాది మీరు అన్నట్టు అది కూడా మనం చూడొచ్చు.
ఉమ్.
నిన్న భారత పాకిస్తాన్ రెండు కూడా డైరెక్టర్ జనరల్ మిలిటరీ ఆపరేషన్ స్థాయిలో జరిగిన చర్చలు, అవి కూడా ఆన్లైన్ చర్చలే. ఆ చర్చల్లో సరిహద్దుల్లో సైన్యాలను తగ్గించుకోవాలి అని నిర్ణయానికి వచ్చాయి. ఇంకా దీంట్లో రెండో మాట ఏం లేదు, సరిహద్దులో దళాలు తగ్గించుకోవాలని వచ్చాయి. రెండవది పరిస్థితి కొంచెం ప్రశాంతంగా ఉంది అని భారత ప్రభుత్వం కూడా, భారత సైనిక ప్రతినిధులు కూడా చెప్పారు. అందువల్ల కారణం ఏదైనా ఎవరైనా అందరూ స్వాగతించారు, ఎందుకంటే టెన్షన్ కంటిన్యూస్గా ఉండకూడదు కాబట్టి. కానీ అది ఎవరు చేశారు, ఎందుకు వచ్చింది అన్న దాని మీద చాలా ప్రశ్నలు ఉన్నాయి. మోదీ ప్రధాని హోదాలో అన్నింటినీ కూడా నడిపిస్తున్న వ్యక్తిగా, కీలక వ్యక్తిగా ఆయన చెప్పింది ఏంటంటే, ఇది మేము నిలుపుదల చేసాం, ఇది విరామం మాత్రమే, విరమణ కాదు. మళ్ళీ ఎప్పుడు చేసినా కానీ అప్పుడు మళ్ళీ మేము రెడీగా ఉంటాము అనే ఒక తీవ్రమైనటువంటి ఒక హెచ్చరిక మోదీ చేశారు. కానీ అది ఒకవైపు నుంచి చూస్తే హెచ్చరికలాగా ఉంది, రెండో వైపు నుంచి చూస్తే మరి ఆ అమెరికా చెప్పినట్టుగా ఎందుకు చేశారు, ఈ ప్రశ్న చాలామందికి వచ్చింది. భారతదేశం యొక్క టర్మ్స్, ఇండియా టర్మ్స్ మీద ఇండియా అవగాహన ప్రకారం మేము చేశాము అని చెప్పడం ఆయన ఆ మాట వరకు చెప్పారు. అంటే సెకండ్ సైడ్ వివరణ ఇవ్వడానికి కానీ ఖండనకు కానీ సిద్ధపడలేదు. కాబట్టి ఒక విధంగా చెప్పాలంటే Modi skipped the Trump factor. Trump factor అనేదాన్ని మోదీ పరిగణనలోకి తీసుకోలేదు. మిగిలినటువంటి తీవ్రమైన పరిభాష అంతా కూడా ఆయన వాడారు, చాలా గట్టిగా కూడా మాట్లాడారు. అలాగే మా సింధూరం ఇవన్నీ కూడా చెప్పారు.
హ్మ్.
ఒక్కటే ఇక్కడ కీలకమైనది ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అనేది ఒక పర్మనెంట్ థింగ్, అది విరామం మటుకే, ఇంటర్వెల్ మాత్రమే.
అవును.
రెండవది ఇది ఒక పాలసీ, మేమేదో ఇప్పుడు చేయలేదు. మూడవది మేము నిరంతరాయంగా ఇలా చేస్తాము. నాలుగవది పాకిస్తాన్ పూర్తిగా భయపడిపోయి అన్ని దేశాలను ప్రార్థించడము, వాళ్ళ ప్రాధేయపడడం చేసింది. వీటన్నిటి వల్ల భారతదేశం చాలా ఖచ్చితంగా తన సామర్థ్యం చూపించి ఇది సాధించిందని మోదీ చెప్పారు.
హ్మ్.
ఇంకోటి, అన్ని పార్టీలు అందరూ కూడా మద్దతు చెప్పారని మొదటిసారి ఏదో ఒకరే అన్నట్టుగా కాకుండా అన్ని అన్ని దేశంలో అన్ని వర్గాలు, అన్ని రాజకీయ పక్షాలు, అన్ని అందరూ ఒక తాటి మీదకి వచ్చారనే వాస్తవాన్ని కూడా ఆయన చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. కానీ అందరూ అసలు పాయింట్ అంటే ట్విస్ట్ సినిమాలో ఎక్కడొచ్చింది, ఎవరైనా ప్రయ చూసేవాళ్ళు అంతే కదా.
హ్మ్.
కాబట్టి అది చెప్పలేదే మోదీ, అసలు విషయం దాటేశారు. ట్రంప్ పాత్ర లేకపోతే లేదని చెప్పుండాలి. రెండవది ఆయన చాలా చెప్తున్నారు కదా, ఎందుకు అనలేదు అని ఒక అసంతృప్తి అయితే, ఒక నిరుత్సాహం, ఒక అసంతృప్తి అయితే మిగిలాయి. రెండో వైపున సంప్రదింపులు, సైనిక దళాల ప్రతినిధులు నిన్న కూడా మాట్లాడారు, మేము చర్చలు ఇవన్నీ జరుపుతున్నాము, వాటిలో ఇలాంటి అవగాహనకు వచ్చామని చెప్పారు. నిన్న కూడా కొన్ని ఘటనలు జరిగాయి. ఈ సమయంలో కూడా మనం చూస్తే అనేక ఘర్షణలు జరుగుతున్నాయి. కాబట్టి ఒక విధమైన అస్పష్ట రాజకీయ పరిస్థితి ఏర్పడింది అనేది మనకు బాగా అర్థమవుతుంది. నిన్న మోదీ ప్రసంగంతో భారతదేశం యొక్క శౌర్యము లేకపోతే ఇవన్నీ బాగా చెప్పారు. కానీ ప్రశ్న అయితే మిగిలిపోయింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది దానికి సమాధానం లేదు. దీనికి రెండో వైపున వర్మ మీరు చెప్పిన ట్రంప్
హ్మ్.
ఏమంటే మేము ఎవరి మాట వినలేదు, మా అంతకు మేము చేశాము అని భారత ప్రభుత్వం ఒకటి రెండు సార్లు చెప్తూ ఉంది. కానీ Trump claims U S averted nuclear conflict
హ్మ్.
చాలా స్పష్టంగా నిన్న, అంటే మోదీ ఇక్కడ ప్రసంగిస్తున్న సమయంలోనే ఇంచుమించుగా ఆయన కూడా చెప్తున్నాడు, the U S did did not just broker the ceasefire between India and Pakistan, it averted a nuclear conflict, said U S President Donald Trump in his latest claims. ఇంకేమన్నాడంట, నేను హెచ్చరించాను, మీరు కనుక దీనికి ఒప్పుకోకపోతే, రెండు దేశాలు సంధి కుదుర్చుకోకపోతే మీతో వాణిజ్యం కూడా చేసేది లేదు, నేను చెప్పినట్టు వింటే మీతో చాలా భారీగా వాణిజ్యం చేస్తానని నేను ఆఫర్ ఇచ్చాను. You gonna come to, ఆయన భాషలో చెప్పాలని, you gonna two countries come to an agreement or otherwise అనేదో నేను చెప్పాను, అందుకని ఒప్పుకున్నారు అని ఆయన చెప్తున్నాడు.
హ్మ్.
మరి వైరుధ్యం, ఈ ట్రంప్కు మోదీ మాటలకు వైరుధ్యం ఎక్కడి నుంచి వస్తుంది, దీన్ని ఎలా చూడాలనేది ఒక పెద్ద ప్రశ్న. ఈ క్రమంలో ఆయన చెప్పిన చాలా కీలకమైన మాట ఏంటంటే, నా జోక్యం వల్ల లక్షల ప్రాణాలు నేను కాపాడాను. Mister Trump also said that U S officials had stopped the nuclear conflict between India and Pakistan. I think, I think it could have been a bad nuclear war. Millions of people could have been killed. Millions of people, not even lakhs.
హ్మ్.
Millions of people could have been killed. So I am very proud of that. లక్షల లక్షల లక్షోపలక్షల మంది ప్రాణాలు కాపాడినందుకు, భారతదేశాన్ని పాకిస్తాన్ను దారికి తెచ్చినందుకు నేను గర్వపడుతున్నానని ట్రంప్ అంతర్జాతీయ రంగస్థలం మీద మీసం మెలివేస్తున్నారు. దీనికైతే సమాధానం లభించడం లేదు పూర్ ఇండియన్స్కు, నిర్భాగ్య భారతీయులకు దీనికి సంబంధించిన సమాధానం అయితే లభించడం లేదు. ఎట్లా లక్షోపలక్షలు అంటే దీనికి ఒక సీక్వెన్స్ కనిపిస్తుంది. ఆ సీక్వెన్స్ ఏంటంటే, కిరాణా హిల్స్ అనే దగ్గర పాకిస్తాన్ అణ్వాయుధం ఉంది, ఆ దగ్గర ముషారఫ్ బేస్ కూడా ఉంది.
నను.
ఈ రెండింటి మధ్యలో వాటి యొక్క అణ్వాయుధ అణ్వస్త్ర సామర్థ్యం అంతా ఉంది. ఎప్పుడైతే భారతదేశం తొమ్మిది కేంద్రాలను టార్గెట్ చేసి వెళ్ళి కొట్టిందో, అంటే కిరాణా హిల్స్లో రహస్యం అంతా ఉంది. Indian army targeted, Indian air force targeted Kirana Hills. Kirana హిల్స్లో ఎయిర్ బేస్ను కనుక కొట్టి ఉంటే, I mean nuclear బేస్ను కొట్టి ఉంటే ప్రపంచం అంతా చాలా, అంటే ఒక లక్షల మంది చనిపోయి ఉండేవాళ్ళు. ట్రంప్ పరోక్షంగా ఇండైరెక్ట్గా దాన్నే చెప్తున్నాడు. ఇది ఇంటర్నేషనల్ మీడియా ఇస్తున్నటువంటి ఇంటర్ప్రిటేషన్. దీని మీద చాలా ఊహాగానాలు జరుగుతున్నాయి.
హ్మ్.
నేను ఇందాక చెప్పినట్టుగా నిన్న సైన్యం మాట్లాడినప్పుడు ఎయిర్ మార్షల్ బట్రీ బత్రి ఆయనని ఈ విషయం అడిగారు. ఆయన we never targeted Kirana Hills, we don't know Kirana Hills అని కూడా అన్నాడు ఆయన.
హ్మ్.
అంటే భారతదేశం మీద వేయకూడదు కదా అని, అందుకని కాపాడు.
అవును.
సహజంగా సైనికాధికారులు జాగ్రత్తగా మాట్లాడతారు కాబట్టి. కాబట్టి ఇక్కడ కోట్ల రూపాయల వాణిజ్యం అని అంటే న్యూక్లియర్ బ్లాక్మెయిల్కు, అణు బ్లాక్మెయిల్కు మేము లొంగలేదని చెప్తున్నాం, బాగానే ఉంది. కానీ నా వాణిజ్య బ్లాక్మెయిల్కు లొంగిపోయారని చెప్తున్నాడు ట్రంప్.
హ్మ్.
లక్షల ప్రాణాలు కాపాడాను అంటున్నాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటి? భారతదేశం లక్షల మందికి ఆ రోజు రాత్రి, అంటే మీరు అర్ధరాత్రి పన్నెండున్నరకి ఇప్పుడు మా అందరితో చర్చ చేసినప్పటి రాత్రి, ఆ రాత్రి ఏం జరిగింది, ఎవరు దేన్ని టార్గెట్ చేశారు, ఏం జరిగి ఉండేది, ఏమి నివారించబడింది, ఈ ప్రశ్నకైతే మోదీ ప్రసంగంలో జవాబు లభించడం లేదు.
అవును.
ట్రంప్ గారు మటుకు బల్ల గుద్ది ఇది I am proud of that అంటున్నాడు.
హ్మ్.
సో కాబట్టి భారతీయులు, సగటు భారతీయులు అడుగుతున్నారు, ఎందుకు, ఏం జరిగింది, మంచిదే కదా శాంతిగా ఒప్పుకొని ఉంటే అని.
అవును.
కాబట్టి నిజంగా లక్షల మందిని ప్రాణ భారతదేశం అలా చేసే అవకాశం లేదు నాకు తెలిసి.
ఓకే.
ఎందుకంటే India no no first use of nuclear weapon, మొదట మేము వాడమన్నది మన కమిట్మెంట్, సోలం కమిట్మెంట్.
అవును.
కాబట్టి ట్రంప్ ఇక్కడ చాలా కొంచెం ఎక్కువ చేస్తున్నాడు. మోదీ ఒక మాట పరోక్షంగా అయినా సరే వేరే దేశాల జోక్యం మేము కోరుకోము అట్లా అనుంటే చాలా బాగుండేది.
హ్మ్.
కానీ అలా అనకపోవడం వల్ల కొన్ని ప్రశ్నలు ఇదే అడుగుతున్నారు ఇప్పుడు.
ఓకే సార్, ఏంటి అమర జవాన్లకు నేతల